బాలీవుడ్ హీరోలు హిందూ దేవీ దేవతలను తిట్టడం అంటే ఒక ప్యాషన్గా మార్చుకుంటున్నట్లు కనిపిస్తోంది. తాజాగా కాంతారా టూ సినిమాకు సంబంధించి రిషబ్ శెట్టిలో దేవత ఆవహించే ఒక సన్నివేశాన్ని తీసుకుని ఆయన కించపరిచే వ్యాఖ్యలు చేశారు. ఆ దేవత ఆవహించిన సన్నివేశాన్ని పట్టుకుని ఆయన దేహంలో దయ్యం ఆవహిస్తుందని, అప్పుడు ఆయన చాలా విచిత్రంగా యాక్టింగ్ చేస్తాడు అనే విధంగా ఆయన ఒక షోలో మాట్లాడారు. దీంతో ఇది కాస్త పెద్ద ఎత్తున దుమారానికి దారితీసింది. కర్ణాటకలో అయితే ఏకంగా ranveer singh వెంటనే క్షమాపణలు చెప్పాలి, ఆయనపై యాక్షన్ తీసుకోవాలి, మా దేవతలను అవమానించడానికి ఆయనకు ఎంత ధైర్యం అనే విధంగా ఇప్పటికే నినాదాలు ఇస్తూ ఉన్నారు. అయితే బాలీవుడ్ కు ఈ విధంగా హిందూ దేవీ దేవతలను కించపరచడం ఇదేమీ తొలిసారి కాదు. గతంలో ఏకంగా మన దేవాలయాలపై ఉచ్చపోసే సన్నివేశాలను సైతం సినిమాల్లో చూపించారు. ఇవన్నీ రూపుమాపాలంటే ఖచ్చితంగా మన హిందువులు మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి వాళ్ళ సినిమాలు పూర్తిగా భూస్థాపితం చేస్తే తప్ప వీళ్ళు మారరు అనే విషయాన్ని మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.